Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చారు మన cm revanth Reddy గారు. ఇక ఆయన చెప్పినటువంటి వివరాలన్నీ కూడా మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఎవరైతే ఆసరా పింఛన్లు అంటే చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు అదిరిపోయే గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఈ చేయూత పింఛన్లతో పాటు కూడా మనకు వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. వారికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే మనకు కరెంటుకు ఫ్రీ కరెంటుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియో కింద లైక్ అనే బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే దాని పక్కనే షేర్ అనే బటన్ ఉంది, షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటికి మొన్న అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో cm revanth Reddy గారు అనేక పథకాలకైతే ఆమోదం తెలపడం జరిగింది. ఇక బడ్జెట్ కొరత కారణంగా కూడా కొన్ని పథకాలను అయితే ఇప్పట్లో అమలు చేయలేమని కూడా చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఏదైతే మన ప్రభుత్వం ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలకు కూడా ప్రజాపాలన కింద దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక దరఖాస్తులన్నీ కూడా పరిశీలించడం జరిగింది, ఆన్లైన్ కూడా చేసేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు పరిశీలించినటువంటి దరఖాస్తులకు సంబంధించి పథకాలను అమలు చేయాల్సి ఉంది. ఇక ఈ పథకాలు అమలు చేయడానికి మన ఏపీ రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేయూత పింఛన్లు, ఇది ప్రతి నెల కూడా మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, కల్లుగీత కార్మికులు వీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే ఇవ్వాలి. ఈ నేపథ్యంలో మన తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం అయితే తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకుని మనకు నిర్ణయం అయితే తీసుకుని ఈ పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలో మనకు చాలామంది గతంలో ఆసరా పింఛన్లు అయితే ఇచ్చేవారు. ఈ ఆసరా పింఛన్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పాత పింఛన్లు అయితే అమలు చేస్తుందంటే గతంలో ఇచ్చేటువంటి రెండు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకైతే రెండు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల పదహారు రూపాయలనైతే నాలుగు వేల పదహారు రూపాయలనైతే ఇస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా చేయూత పింఛన్ల కింద మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డయాలసిస్ పేషెంట్లు వీరందరికీ కూడా మనకు నాలుగు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. నాలుగు పదహారు రూపాయలు లేదండి, కేవలం నాలుగు వేల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పారు. ఇక ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని cm revanth Reddy గారు హామీ అయితే ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి అసెంబ్లీలో కూడా మనకు చర్చలు అయితే జరిగాయి. మనకు ప్రతిపక్షాలు కూడా దీనిపైన అయితే ధీటుగా అయితే ప్రశ్నలు అయితే వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మన తెలంగాణ ప్రభుత్వం ప్రస్తుతానికి పాత పింఛన్లు అయితే అమలు చేస్తున్నాం. వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి కూడా మనకు కొత్త పింఛన్లు అయితే అమలు చేస్తాం. అంటే ఏదైతే ప్రభుత్వం చెప్పిందో మేనిఫెస్టోలో ఆ పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధం చేసే సంసిద్ధత అయితే వ్యక్తం చేసిందనమాట. ఇక వచ్చే నెల నుంచి కూడా మనకు పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఈ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి కూడా ఈ పెంచిన పెన్షన్లు ఒకటో తారీఖు లోపు అయితే జమ కావడానికి ప్రభుత్వం అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, మనకు ఒంటరి మహిళలు, కలుగీత కార్మికులు కొత్తగా ఈ చేయూత పింఛన్లకు అప్లై చేసుకున్నారంటే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. పింఛన్ డబ్బులు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల చొప్పున ఈ పింఛన్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక దీంతో పాటు చూసుకుంటే మనకు మరొక పథకం కూడా అమలు కాబోతుంది. ఎవరైతే ఎక్కువగా మన తెలంగాణలో వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి కూలీలు అయితే చాలామంది ఉన్నారు. రైతులతో పాటు ఈ కూలీలు కూడా మనకు వ్యవసాయ పనులకు వెళ్ళే కూలీలకు మనకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం అయితే వ్యవసాయ కూలీలకు కూడా మనకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం అనమాట. ఏడాదికి పన్నెండు వేల రూపాయలు. ఈ పన్నెండు వేల రూపాయలు కూడా రెండు సీజన్లకు సంబంధించి ఇవ్వబోతున్నారు అనమాట. అంటే మనకి ఏదైతే మనకు యాసంగి, వానాకాలం సీజన్లు ఉన్నాయి, ఏ విధంగా రైతు బంధు డబ్బులను అయితే యాసంగి సీజన్కి సంబంధించి, అలాగే మనకు వానాకాలాన్ని సీజన్కి సంబంధించి ఏ విధంగా డబ్బులు అయితే వేస్తుందో మన తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ వ్యవసాయ పనుల నిమిత్తం వెళ్ళే వాళ్ళు అంటే వ్యవసాయ కూలికి వెళ్ళే వాళ్ళకు కూడా మనకు రెండు విడతల్లో యాసంగిలో ఆరు వేల రూపాయలు, మనకు వానాకాలంలో ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలను అయితే ఇవ్వడానికి సిద్ధమైతే సంసిద్ధత వ్యక్తం చేసిందనమాట. ఇక దీనికి సంబంధించి కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు త్వరలోనే విధి విధానాలు రూపించి రూపొందించి మనకు అప్డేట్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఈ విధంగా అయితే రెండు పథకాలకైతే ఆమోదం అయితే లభించింది. అసెంబ్లీ సాక్షిగా cm revanth Reddy గారు అయితే ప్రకటన చేశారు. ముందుగా అయితే మనకు ఐదు వందల సిలిండరు మనకు ఫ్రీ కరెంట్ అనేది అమలు అవుతుంది. తర్వాత మనకు ఇప్పుడు ఏవైతే నేను చెప్పానో ఆ పథకాలు అయితే అమలు అవుతాయన్నమాట. ఇదంతా కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండి, ఎక్కడ కూడా ఇది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఇక ఇంకో పథకం చూసుకుంటే మనకు ఫ్రీ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు కూడా ఫ్రీ కరెంట్ ఇస్తామని చెప్పడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది. అన్నీ కూడా చకచక జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో ఫ్రీ కరెంట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు చాలామంది. ఈ దరఖాస్తులన్నీ కూడా ప్రభుత్వం అయితే పరిశీలించింది. ఇక మీటర్ రీడర్లను కూడా మనకు రీడింగ్ నమోదు చేయమని కూడా వారు బిల్లు కొట్టే సమయంలో అంటే కరెంటు బిల్లు వేసేటప్పుడు వారు మీ యొక్క వివరాలను కూడా నమోదు చేసుకున్నామని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఖచ్చితంగా ఈ ఉచిత కరెంట్ అనేది మీకు రావాలంటే రెండు వందల యూనిట్ల వరకు కూడా ఆధార్కు సంబంధించినటువంటి వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోవాలని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇక ఇప్పటికే ఆధార్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో ఆధార్ తీసుకుని పది సంవత్సరాలు దాటిన వ్యక్తులు ఎవరైనా ఉంటే అటువంటి వారందరూ కూడా మీ యొక్క ఆధార్ను అప్డేట్ చేసుకోవాల్సిందిగా గతంలోనే చెప్పింది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఫ్రీ కరెంట్కి సంబంధించి ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలట. ఆధార్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ ఫ్రీ కరెంట్ అనేది అందుబాటులోకి ఉంటుంది. దీంతోపాటు రేషన్ కార్డు కూడా ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆధార్ కార్డును అప్డేట్ చేయించుకోండి. ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకుంటేనే మీకు ఫ్రీ కరెంట్ అనేది అమలు అవుతుందని కూడా తెలంగాణ ప్రభుత్వం అనేది చెప్పింది. కాబట్టి మీ యొక్క వివరాలన్నీ కూడా మీరు ఈ ఆధార్ కార్డు అప్డేట్ ద్వారా అయితే మీరు అప్డేట్ అనేది చేయించుకోండి. దీంతో పాటు కూడా మనకు అప్డేట్ అనేది చేయించుకుంటేనే మీకు ఈ ఫ్రీ కరెంట్ అనేది అమలు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మనకు ఖచ్చితంగా అమలు చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఏవైతే మనకు ఇప్పుడు నేను చెప్పినటువంటి పథకాలు ఉన్నాయో ఐదు వందల సిలిండరు, అలాగే ఫ్రీ కరెంటు, మనకు ఏవైతే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు, అలాగే చేయూత పింఛన్లు, ఈ చేయూత పింఛన్లు ఇవన్నీ కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా అమలు కాబోతున్నాయి. ఇప్పటికే అసెంబ్లీ కూడా ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి చివరి వారం నుంచి అందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను సిద్ధంగా పెట్టుకోండి. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డులు కూడా సిద్ధంగా పెట్టుకోండి. ఎందుకంటే ఇవే ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటివి కాబట్టి ఇవి ఉంటేనే మీకు ఈ పథకాలు వస్తాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేయించి పెట్టుకోండి. మీకు ఆధార్ కూడా అప్డేట్ చేసుకోవాలండి ఈ ఫ్రీ కరెంట్కి సంబంధించి. ఆధారు, రేషన్ అనేది ఉంటే మీకు అన్ని పథకాలు కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మనకు ప్రజలందరూ కూడా ఈ విషయాలను గమనించి వారికి డబ్బులు అయితే వేస్తుంది. కాబట్టి మన తెలంగాణ ప్రభుత్వం వివరాలని కూడా అప్డేట్ అయితే చేయించుకోండి. ఇది ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పథకాలకు సంబంధించి ఏ తేదీన ఏ పథకాలు అమలు అవుతాయి, ఎప్పుడు అమలు అవుతాయనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేశానని. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.